ఒవైసీ వక్ఫ్ సవరణ బిల్లుకు సంబంధించి ఎవరన్నా సరే ఆమోదం తెలిపినట్టు మాట్లాడినా, అనుకూలంగా ఓటు వేసినా మిమ్మల్ని ముస్లిం సమాజం యావత్ జీవితాంతం మీకు క్షమించదు అని చెప్పి బిల్లు ప్రవేశపెట్టక ముందు మాట్లాడారు. సో ఈ ఊకదంపుడు మాటలు ఎవరు వినలేదు. ఎవరు దేనికి మద్దతు పలకాలో వాళ్ళు పలికేశారు. సుమారుగా రెండు వందల ఎనభై పైచిలుకు అనుకూలం, రెండు వందల ముప్పై రెండు వ్యతిరేకం ఓట్లు పడ్డాయి. ఆ విధంగా బిల్లు పాస్ అయిపోయింది. ఎక్కడ ఎటువంటి ఘర్షణపూరిత వాతావరణం లేదు. అంతా సమ్మగా హాయిగా ఉంది. ఎందుకంటే ఈ బిల్లు గురించి ఇవాళ కాకపోయినా రేపన్నా ముస్లింలకు అర్థమయ్యి ఓహో మోదీ ఇంత మంచి పని చేశాడా మా కోసం అని అనుకునే రోజులు వస్తాయి, రాసి పెట్టుకోండి. అయితే ఇప్పుడు ఇంతసేపు హీరోయిక్ మాటలు మాట్లాడినటువంటి వ్యక్తి ఈ మాటలన్నీ ఫెయిల్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఎవరు? ఓవైసీ గారు. ఎందుకు ఫెయిల్ అయ్యాయి అంటే బిల్లు పాస్ అయిపోయింది కాబట్టి ఏం చేయాలి? కాస్త విపరీత చర్యకు పూనుకోవాలి. ఏంటి? ఇదిగో ఈ బిల్లు ఏదైతే ఉందో, ఈ చట్టం ఏదైతే ఉందో నేను దీన్ని ఫాలో అవ్వను, ఏ ముస్లిం కూడా దీన్ని ఫాలో అవ్వరు. ఎంతోమంది ముస్లింలు రోడ్లపైకి వచ్చి మోదీకి సంఘీభావంగా జయ జయ నినాదాలు చేస్తూ ఈ వక్ఫ్ సవరణ బిల్లును అంగీకరించారు, ఆహ్వానించారు. మొత్తం యావత్తు ముస్లిం సమాజానికి ఓవైసీ గారు ఏమన్నా అడ్రసింగ్ పర్సనాలిటీయా? కానీ కాదు కదా. ఆయన్ని నమ్మి కొంతమంది ఉండొచ్చు కాక, ఆయనకు ఒక ఓటు బ్యాంక్ ఉండొచ్చు ఈ పాత బస్తీలోనో లేకపోతే వివిధ ప్రాంతాల్లో అక్కడక్కడ. అలా కాకుండా యావత్ ముస్లిం సమాజానికే ఆయనే పెద్ద మనిషి అన్నట్లుగా మాట్లాడి ఈ విధమైన విధానాలు ఇప్పుడు చూడండి, ఆ పేపర్ చింపినట్లుగా కనిపిస్తాడు ఆయన. దానికి అమిత్ షా గారు ఎలా కౌంటర్ ఇచ్చారో ఒకసారి చూడండి.
एक सदस्य ने कह दिया माइनॉरिटी इस कानून को स्वीकार नहीं करेगी। क्या धमकाना चाहते हो भाई? संसद का कानून है, सबको स्वीकार करना पड़ेगा। स्वीकार नहीं करेंगे मतलब क्या है? कैसे बोल सकते हैं कोई हम कानून को स्वीकार नहीं करेंगे? ये कानून भारत सरकार का है, हर एक पर बंधन करता होगा और इसको स्वीकार करना पड़ेगा।
ఇది భారత సర్కారు తీసుకున్నటువంటి నిర్ణయం, మూసుకొని ప్రతి ఒక్కరూ కూడా ఫాలో అవ్వాల్సిందే. ఒక పార్లమెంటు సభ్యుడు చెప్తూ ఉన్నాడు, ఏ మైనారిటీ దీన్ని ఫాలో అవ్వరు అని చెప్పి. ఎంతటి ధైర్యము, ఎవరికి ధమ్కీ ఇస్తూ ఉన్నారు, ఏం మాట్లాడుతూ ఉన్నారని ఆయన కాస్త హార్ష్గానే రిప్లై ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా యావత్తు ప్రజానీకం గమనించాలి. ఎలాంటి తీవ్ర రాజకీయాలు చేస్తున్నారో చూడండి.